హలో అండి, అందరికీ నమస్తే. ఆగస్ట్ నెల పెన్షన్ కి సంబంధించి కొన్ని డౌట్స్ కి అయితే నేను ఆన్సర్ ఇవ్వాలనుకునే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నా. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ మీ ఈ క్వశ్చన్లో కాకుండా వేరే ఏమైనా క్వశ్చన్స్ కి ఆన్సర్ కావాలంటే తప్పకుండా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఫస్ట్ క్వశ్చన్ అయితే, ఆగస్టు నెల పెన్షన్ అనేది ఎవరు ఇస్తారు? Volunteers ఇస్తారా లేకపోతే సచివాలయ సిబ్బంది ఇస్తారా అని డౌట్ ఉంటుంది కదా కొంతమందికి అయితే. సో ముందు నెల అయితే ఖచ్చితంగా సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి అయితే ఇచ్చారు. అదే విధంగా ఈ ఆగస్టు నెల కూడా ఉదయం 6 గంటలకే సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి ఖచ్చితంగా పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ముందే ఎలాగైతే ఒక రిసిప్ట్ లాంటిది పేపర్లో మీరు సైన్ పెట్టి, అదే విధంగా పెన్షన్ ఇచ్చిన అధికారి సైన్ పెట్టి ఆ పేపర్ని మీకు, మీరు సైన్ పెట్టిన పేపర్ను వాళ్ళు ఎలా తీసుకున్నారు, అదే విధంగా ఈ నెల కూడా జరుగుతుంది. ఇక రెండో క్వశ్చన్ అనమాట, ముందు నెల నేను పెన్షన్ తీసుకోలేదు, ఆ డబ్బులు ఈ నెల డబ్బులు 2 నెలలు కలిపి ఒకేసారి ఇస్తారా అని చాలా మంది డౌట్ అయితే ఉంటది. ఎందుకంటే చాలా మంది హెల్త్ బాగాలేకనో లేదు రాలేకనో ఎలాగో ఉండిపోయింటారు వేరే ఊళ్ళకి వెళ్ళి. సో అలాంటి వాళ్ళకి ముందైతే అవకాశం ఉన్నిందనమాట. రెండో నెల తీసుకోపోయినా మూడో నెల 3 నెలల డబ్బు తీసుకునే అవకాశం అయితే ఉన్నింది. ఇప్పుడైతే ఆ అవకాశం అయితే లేదనమాట. ఏ నెల డబ్బులు ఆ నెలే తీసుకోవాలి, ముందు నెల డబ్బులు ఒక రూపాయి కూడా మీకు ఇవ్వడం జరగదు. కాబట్టి ఎక్కడున్నా సరే మీరు ఒక రోజు 2 రోజులు ముందుగానే మీ సచివాలయ పరిధికి వచ్చి మీ పెన్షన్ డబ్బులు మీరు తీసుకోవాల్సిందిగా నేనైతే చెప్పడం జరుగుతుంది. ఇక మూడో క్వశ్చన్ వచ్చి చాలా మందికి ఉండే డౌట్ అనమాట ఇది. ముందు నెలలో అయితే 15,000 రూపాయలు ఇచ్చారు, ఈ నెలలో కూడా అదే విధంగా 15,000 ఇస్తారా లేదా అనేసి డౌట్ అయితే ఉంటది కదా. సో ఖచ్చితంగా 100% డిజేబిలిటీ ఉంటే ఖచ్చితంగా ముందు నెలలో అయితే 15,000 ఇచ్చారనమాట. సో అదే డబ్బును ఈ నెలలో కూడా ఖచ్చితంగా ఇస్తారు, సందేహం అయితే అవసరం లేదు. సో ఈ నెల కూడా 15,000 ఇస్తారు. నార్మల్ గా విడో పెన్షన్, ఓల్డ్ ఏజ్ పెన్షన్ కి 4,000, వికలాంగుల పెన్షన్ కి అయితే 6,000, ఇక 100% డిజేబిలిటీ ఉన్న వాళ్ళకైతే 15,000 డబ్బు అయితే ఇస్తారు. ఇక నాలుగో ప్రశ్న, ఫిబ్రవరిలో అప్లై చేసిన కొత్త పెన్షన్స్ ఆగస్టులో అయినా శాంక్షన్ చేస్తారా లేదని చాలా మందికి డౌట్ అయితే ఉంది. దాదాపు 1 ఇయర్ నుంచి చాలా మంది కొత్త పెన్షన్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అప్లై చేసి అప్రూవ్ అవ్వడం అయినా సరే డబ్బు శాంక్షన్ అవ్వకపోవడం అనేది చూస్తూ ఉంటారు. సో ఈ నెలలో అయినా అట్లా జరుగుతుందా, కొత్తగా డబ్బులు వస్తాయా లేదా అని చాలా మంది ఎదురు అయితే చూస్తున్నారనమాట. అలాంటి వాళ్ళకైతే ఈ నెల కూడా నిరుత్సాహపడాల్సిందే. ఎందుకంటే ఈ నెల కూడా ప్రభుత్వం ఏం చెప్పలేదు కొత్త పెన్షన్ సంబంధించి. దాదాపు పాత పెన్షన్స్ లో 2,50,000 వరకు బోగస్ పెన్షన్స్ ఉన్నాయి. అవి తొలగించిన తర్వాతే ఖచ్చితంగా కొత్త పెన్షన్స్ కి ఆప్షన్ ఇస్తారే తప్ప అంత లోపలే ఇవ్వరనేసి నా ఉద్దేశం అనమాట. సో అంతవరకు మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. అది ఈ ఇయర్ లాస్ట్ వరకు లేదు అంటే జనవరి పైన అయితే ఖచ్చితంగా మీకు కొత్త పెన్షన్స్ వచ్చే అవకాశం ఉంది. కావున అంతవరకు అయితే మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ముందు అప్లై చేసిన పెన్షన్ సంబంధించి ప్రభుత్వం ఎలాంటి సమాచారం అయితే ఇవ్వలేదన్నమాట. ఆల్రెడీ నిన్న నెల ఎట్లా ఇచ్చారో డబ్బులు, ఎవరికి ఇచ్చారో డబ్బులు వాళ్ళకి మాత్రం ఈ నెల ఖచ్చితంగా వస్తది. ఇక మరో ప్రశ్న అన్నమాట, పెన్షన్ వెరిఫికేషన్ అనేది ఎప్పుడు చేస్తారు, ఎవరు చేస్తారు, ఈ నెల అంటే ఆగస్టు నెల పెన్షన్ మాకు వస్తుందా లేదా ఎలా తెలుసుకోవడం అనేసి చాలా మందికి డౌట్ అయితే ఉంటదన్నమాట.
సో పెన్షన్ వెరిఫికేషన్ అనేది గవర్నమెంట్ దాదాపు మన రాష్ట్రంలో 2,50,000 బోగస్ పెన్షన్, అంటే వికలాంగుల పెన్షన్ ఫేక్ డాక్టర్ సర్టిఫికేట్ తెచ్చుకొని వికలాంగు పెన్షన్ చేసుకోవడం, తర్వాత చాలా రకాల మోసాలు అయితే చేసి పెన్షన్కి అప్లై చేసుకోవడం జరిగిందనేసి, అలా 2,50,000 వరకు పెన్షన్స్ ఉన్నాయనేసి ప్రభుత్వం అయితే పెన్షన్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయబోతుంది. సో ఈ పెన్షన్స్ అన్ని తీసేసిన తర్వాతే మళ్ళీ కొత్త పెన్షన్స్ కి అయితే ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది అనేసి నేను నా ఉద్దేశం అనమాట. సో దీనికోసమని సచివాలయ సిబ్బంది ద్వారానే పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడు వచ్చి చేస్తారు అంటే ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో స్టార్ట్ అయిపోయాయి. అంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ దగ్గర అన్ని కరెక్ట్ సర్టిఫికేట్స్ ఉంటే ఖచ్చితంగా మీకు పెన్షన్ అనేది ఎప్పటికీ వస్తూనే ఉంటుంది. సో కొన్ని జిల్లాల్లో అయితే స్టార్ట్ అయ్యాయి. మీ జిల్లాలో స్టార్ట్ కాకపోతే ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే స్టార్ట్ అవుతాయి అనమాట. అండ్ ఈ ఆగస్ట్ నెలకు సంబంధించి పెన్షన్ ఖచ్చితంగా మీకు వెరిఫికేషన్ అయినా అవ్వకపోయినా ఖచ్చితంగా పెన్షన్ అయితే ఇస్తారు. అంటే 1వ తేదీ 6 గంటలకే మీ ఇంటి దగ్గర అయితే వచ్చి ఇస్తారు. మీరు అందుబాటులో ఉండండి సచివాలయ సిబ్బందికి. ఇక చాలా మందికి ఉండే డౌట్, కొత్తగా ప్రభుత్వం అయితే 60 నుంచి 50 సంవత్సరాల వయసు తగ్గించేసింది పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే. చాలా మంది ఎదురు చూస్తున్నారు, కొత్తగా పెన్షన్స్ ఎక్కడ అప్లై చేయాలి ఏంటి అనేది. వీడియోలు చూసేసి ఇక్కడ వెళ్ళండి ఎక్కడ వెళ్ళండి అంటే చాలా భయపడిపోతున్నారు అనమాట, ఎక్కడ చేయాలో ఎక్కడ కుదరడం లేదు అనేసి. సో కొత్త పెన్షన్స్ అప్లై చేసే బాధ్యత ఖచ్చితంగా సచివాలయ సిబ్బందికి ఇస్తారు. కొన్ని రోజులైతే వెయిట్ చేయాలి. ఇప్పుడైతే సచివాలయంలో ఎలాంటి ఆప్షన్స్ అయితే ఇవ్వలేదన్నమాట కొత్త పెన్షన్స్ కి సంబంధించి. సో ఇప్పుడైతే మీరు వీడియోలు చూసి మోసపోకండి. సో మీరు ఇప్పుడు ఏమన్నా డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని పెట్టుకోవాలంటే కేవలం ఆధార్కి ఫోన్ నెంబర్ లేకపోతే ఖచ్చితంగా ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ చేసుకొని పెట్టుకోండి. అలాగే మీరు ఎలాంటి పెన్షన్కి అర్హులో అలాంటి సంబంధిత పత్రాలు పెట్టుకోండి తప్ప, అంటే సదరం చేసుకొని ముందే పెట్టుకోండి. ఒకవేళ వికలాంగుల పెన్షన్ అయితే, లేదు విడో పెన్షన్ అంటే భర్త చనిపోయిన సర్టిఫికేట్ అట్లాంటివి పెట్టుకొని రెడీగా పెట్టుకోండి తప్ప ఇంకేవి అవసరం లేదు. తర్వాత క్యాస్ట్ ఇన్కమ్ కానీ వేరే పత్రాలు ఏమైనా కావాలంటే అప్పటికప్పుడే చేసుకొని పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇది అనమాట. సో కొత్తగా ఇప్పుడే అయితే ఆప్షన్ ఎక్కడ రాలేదు. ఇది ఈ అన్ని క్వశ్చన్కి నాకు తెలిసి ఇవే మేజర్ క్వశ్చన్స్ అనుకుని ఆన్సర్ చేశాను. ఇంకేమైనా మీ క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.